హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Suma's telugu inti ruchulu. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇవాళ అయితే ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటో చూద్దామా? అదేంటంటే బీరకాయ పచ్చడి అండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దోశలోకైనా, ఇడ్లీలోకైనా, అన్నంలోకైనా, దేంట్లోకైనా సరేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చేసి. బీరకాయ అయితే మన బాడీకి కూడా చలవండి. ఈ బీరకాయతో పచ్చళ్ళు కానీ, తాలింపులు కానీ, పప్పులు కానీ చేసుకుని తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మరి ఈ రెసిపీని సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ వచ్చేసి ఈ రెసిపీకి అయితే ఒక బీరకాయ తీసుకోండి. ఆ బీరకాయని నీట్గా కడిగేసి ఇలా చివర్లో మాత్రమే తాట తీయాలి, మిగతాదేం తాట తీయలేదండి. ఈ బీరకాయ పచ్చడికి పైన తాట తీయకుండా చేస్తేనే టేస్టీగా ఉంటుందండి. కానీ ఈ చివర్లలో పీస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని వరకు తాట తీస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బీరకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే ఏ టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీలతో పని ఉండదండి. చట్నీ లేకుండా అచ్చం ఈ పచ్చడితోనే తినేసేయచ్చు, దోశ, ఇడ్లీలు అట్లాంటివి. అయితే ఈ బీరకాయకు వచ్చేసి కొన్ని అయితే చేదుగా ఉంటాయండి. కట్ చేసేటప్పుడు అవి టేస్ట్ చూసి చేదుగా ఉండే అయితే పడేసి మిగతా చేసుకోండి, లేకపోతే రెసిపీ అంతా వేస్ట్ అయిపోతుంది. అది అందరికీ తెలిసిందే, కాకపోతే ఒకసారి తొందరలో అలా చేసేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా నీట్గా చూసుకొని ప్రిపేర్ చేసుకుంటే రెసిపీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. బీరకాయతో పప్పు కానీ లేదా ఫ్రై కానీ లేదా ఇలాగా చట్నీలైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా బీరకాయ మొత్తము ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమోటా, పచ్చిమిర్చిని కూడా నీట్గా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి పచ్చెనపప్పు అండి. ఈ పచ్చళ్ళలో ముఖ్యంగా ఈ పచ్చెనగపప్పు లేదా కందిపప్పు అయినా వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను పచ్చెనగపప్పు వేసి చేస్తున్నానండి. మీరు కావాలంటే కందిపప్పు అయినా వేసుకొని ఫ్రై చేసుకొని పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పచ్చెనపప్పు అలాగే పచ్చిమిర్చి వేసి లైట్గా వేయించుకోవాలండి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులోనే కొంచెం ధనియాలు అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి నీట్గా ఇవన్నీ వేగేటట్లుగా వేయించుకోవాలి.
ఇలా వేయించిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకొని నీట్గా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ బీరకాయ ముక్కల్లో ఆయిల్ ఏమి వేయలేదండి, దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి అడుగంటకుండా. ఇది వచ్చేసి 5 నిమిషాల తర్వాత అండి. ఇలా బాగా మగ్గితే సరిపోతుంది. మరీ ఎక్కువగా మగ్గినా కూడా ఈ పచ్చడికి టేస్ట్ ఉండదు, అందుకని ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని కూడా చల్లారనిద్దాము. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్నాం కదా పచ్చిమిర్చిని, అవి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే చింతపండు కూడా అండి, ఇదైతే నానబెట్టలేదు, ఊరక కడిగి వేస్తున్నాను అంతే. చింతపండు నానబెట్టకుండా ఇలా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మరి మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి బీరకాయ టమాటా ముక్కలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఈ పచ్చిమిర్చి బీరకాయ పచ్చడికి పోపు వేసుకుందాము. ఫస్ట్ బీరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్నాం కదా, అదే ప్యాన్లోనే పోపు వేసుకుందాము. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులోనే పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి నీట్గా పోపుని ఫ్రై చేసుకుందాము. ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని కడిగి కట్ చేసుకొని వేసుకుందాము. ఇలా వేగితే సరిపోతుందండి పోపు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి బీరకాయ పచ్చడి వేసుకుందాము. ఈ పచ్చడి మొత్తం వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలతిప్పేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక ఆనియన్ తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత లాస్ట్లో మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని బౌల్లోకి తీసుకుందాము.
ఈ పచ్చిమిర్చి బీరకాయ పచ్చడి ఒకరోజు ప్రిపేర్ చేసుకుంటే 2 డేస్ అయినా టిఫిన్లోకైనా అన్నంలోకైనా తినచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. అంతేనండి ఈ బీరకాయ పచ్చిమిర్చి పచ్చడి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, చేయడం కూడా చాలా ఈజీ. ఈ రెసిపీని వచ్చేసి మీరు కూడా ఇలా నేను చేసినట్లుగా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం. దాకా బాయ్ అండి.